హాయ్ అండి, Hasini vlog, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే కిచెన్ టిప్స్ చూస్తాం రండి. ప్రతి మహిళకు చాలా అవసరం దాని కిచెన్ టిప్స్ అయితే. అలాంటి కొన్ని కిచెన్ టిప్స్ వీడియోలో తెలియజేస్తున్నాను. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇదైతే చాలా యూస్ఫుల్ వీడియో. ఇప్పుడు వీడియోకు వెళ్తాం రండి. ఇప్పుడైతే first one kitchen kitchen tip అయితే ఫస్ట్ వన్ వేస్ట్గా పడేస్తాం దాన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. చూడండి, ఇలా బా బాక్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత చాక తీసుకోండి. స్టవ్ అంటించుకొని వేడి చేసుకోండి చాకునైతే. ఇలా డాటలు డాటలుగా చాకులో ఇలా డాటలు పెట్టు ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టుకోండి. చాక అయితే వేడిగా ఉండాలి. స్టవ్ అంటించుకొని వేడిగా పెట్టుకోండి. ఇప్పుడు కింద భాగం కూడా ఇలా రంధ్రం పెట్టుకోండి, హోల్స్ లాగా ఇలా పెట్టుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, చూడండి లాస్ట్ దాకా. చూడండి, ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత బాక్స్ అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడైతే ఇప్పుడైతే సాల్ట్, నేనైతే సాల్ట్ తీసుకోండి, లేకపోతే రాళ్ళు ఉప్పు అన్న తీసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు ఉందని రాళ్ళు ఉప్పు తీసుకుంటున్నాను. ఉప్పు లేకపోతే సాల్ట్ తీసుకోండి. చూడండి, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. తర్వాత కంఫర్ట్ తీసుకోండి. ఒక టూ స్పూన్ కంఫర్ట్ తీసుకోండి. ఒక టూ స్పూన్ కంఫర్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత లవంగం ఉంటుందని లవంగం ఒక ఫైవ్ ఫైవ్ అన్న సిక్స్ అని తీసుకోండి. తీసి ఇలా పెట్టుకోండి. సాల్ట్, కంఫర్ట్, లవంగం చూడండి ఇలా పెట్టుకోండి. ఇలా ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసుకొని మనమైతే వాష్రూమ్లో స్మెల్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇదైతే స్మెల్ బాగా వస్తుంది. ఓడినెల్ ఉంటుందని ఓడెనల్ లేకుండా ఇలా పెట్టుకోండి. బాత్రూమ్ అయితే స్మెల్ లేకుండా ఉంటుంది. ఇది కిచెన్ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే స్మెల్ అయితే చాలా బాగా ఉంటుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే ఒక పది రోజులకు ఒకసారి మార్చి పెట్టాలి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తాం రండి. శనగలు అయితే ఎక్కువగా తీసుకుంటాం, దాన్ని అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని ఈ వీడియోలో చూస్తాం రండి. మీ ఇవి మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకోండి, స్టీల్ బాక్స్ అయినా ప్లాస్టిక్ బాక్స్ అయినా ఏదో కంటైనర్ తీసుకోండి. శనగలు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే పసుపు అయితే కొంచెంగా పసుపు వేసుకోండి. సాల్ట్ కొంచెం వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. చేతులన కలపండి, స్పూన్లన కలుపుకోండి. ఇలా కలుపుకోండి.
ఇలా చేసుకుంటే పురుగులు పడదు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే మనకైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్ చూస్తాం రండి. వాటర్ can అయితే నల్లగా అయిపోయింది, స్టీల్ వాటర్ can అయితే నల్లగా అయిపోతుందని, లోపల అయితే నల్లగా జిడ్డు జిడ్డుగా ఉంటుందని ఇది ఎలా కడుక్కోవడో వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. వాటర్ అయితే వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడు వాటర్ వేడెక్కిన తర్వాత లెమన్ ఒక టూ డ్రాప్ లెమన్ వేసుకోండి. లెమన్ వేసుకున్న తర్వాత వంట సోడా వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే విమ్ జెల్ ఒకే ఒక డ్రాప్ వేసుకోండి. విమ్ జెల్ అయితే ఒక డ్రాప్ విమ్ జెల్ వేసుకోండి, లేకపోతే విమ్ సోపున కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ క్యాన్లో పోసుకోండి. ఇప్పుడైతే ఇలా పోసు ఇలా పోసుకోండి, వాటర్ని ఇలా పోసుకోండి. ఎంత జిడ్డు ఉంటే ఎంత మరకలా ఉంటే కూడా ఇలా చేస్తే క్లీన్గా వదిలిపోతుంది. ఇలా పో ఇలా పోసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది. ఒక క్లాత్ తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే వేడిగా ఉంటుంది. క్లాత్ అయితే తీసుకోండి. ఇలా సేక్ తీసుకున్న తర్వాత ఇలా పట్టుకొని ఇలా బాగా సేక్ చేయండి. వాటర్ వాటర్ ఉంటుందని ఇలా సేక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా సేక్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఆ వాటర్లో ఆ బౌల్లో పోసుకోండి. ఈ వాటర్ can అయితే ఒక మూడు నిమిషాల పాటు ఇలా నానబెట్టుకోండి. ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా నానబెట్టుకోండి. ఒక మూడు నిమిషాల పాటు ఇలా నానబెట్టుకోండి. ఇప్పుడు ఆ వాటర్లో అదిగి స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. నిదానంగా రుద్దండి. ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకొని వాటర్ వచ్చాక వాటర్లో కడుక్కోండి. అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్ చూస్తాం రండి. ఇప్పుడైతే కోడిగుడ్డు పొర ఉంటుందని ఆ కోడిగుడ్డు పొర తీసుకోండి. తీసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ మెత్తని పేస్ట్ లా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పెట్టుకోండి. ఇలా వేసుకుంటే మిక్సీ అయితే జార్ బ్లేడ్ అయితే షార్ప్గా బాగుంటుంది. చూడండి, బ్లేడ్ అయితే షార్ప్గా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఎంత షార్ప్ బాగా వస్తుంది. ఇలా వేసుకుంటే చూడండి షార్ప్గా ఉంటుంది. ఇదైతే మొర యూస్గా చెట్లు కూడా పోసుకోవచ్చు. చూడండి ఎంత షార్ప్గా ఉంటుందో. ఇప్పుడు ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోండి. పౌడర్ అయితే తీసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. చూడండి ఆ వీడియో కొంచెం స్లిప్ అయ్యా. చెట్లకు ఇలా రోజ్ చెట్టుకి ఇలా కోడిగుడ్డు పర పౌడర్ ఇలా వేసుకుంటే రోజ్ అయితే చాలా బాగా పూలు వదులుతుంది. చూడండి, మీ ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. మనమైతే పూలు తీసుకుంటాం, దాన్ని ఆ గుండెమల్లి సంజాదు ఏదైనా ఉంటే కూడా రోజ్ ఉంటే కూడా ఇలా స్టోరేజ్ చేసి పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఒక బా ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకోండి. అయితే పది రోజులు అయితే కూడా ఫ్రెష్గా ఇలానే ఉంటుంది. ఇలా ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత ఒక పేపర్ పెట్టుకోండి. నోట్బుక్ పేపర్ ఉంటే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోండి. ఇప్పుడైతే పూలు ఉంటుందని ఈ పూలని ఇలా రౌండ్గా చుట్టు పెట్టుకోండి. చూడండి, ఇలా రౌండ్గా పెట్టుకోండి. ఇలా చూడండి, ఇలా పెట్టుకోండి. ఇప్పుడైతే కొంచెం పేపర్ తీసుకోండి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు పూలు ఒక వన్ వీక్ దాకా ఇలానే ఫ్రెష్గా బాగుంటుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టమోటా రైస్ తయారీ విధానం చూస్తాం రండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది టమోటా రైస్. మీరు వీడియోను స్కిప్ చేయకండి. కావాల్సిన పదార్థాలు: టమోటో, ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, పట్ట ఇప్పుడు బిర్యానీ ఆకు, పట్టా లవంగం తీసుకున్నాను, ముందుగా నానబెట్టుకున్నాను రైసు, పుదీనా కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కుక్కర్ పెట్టుకోండి. కొత్తిమీర తీసుకోండి. అలానే ఇప్పుడు స్టవ్ అంటించుకుని కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత నెయ్యి ఒక టూ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు పట్టా లవంగం, బిర్యానీ ఆకు ఉంటుందని దాన్ని వేసుకోండి. ఇది చూడండి, ఇలా చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. ఇదైతే చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఇది ఒక ఐదు నిమిషాలైనా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత అల్లం పేస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకొని ఇది పచ్చి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక త్రీ తీసుకున్నాను. ఇలా వేసి ఇది ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసిన టమోటా ఒక త్రీ తీసుకున్నాను, కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వేసి దీన్ని ఫ్రై చేసుకోండి. ఇది ఒక మూ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పుదీనా వేసి ఫ్రై చేసుకోండి. పుదీనా ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసుకోండి. టమాటా రైస్ పౌడర్ అయితే వేసుకోండి. ఇదైతే టెన్ రూపీస్ ప్యాకెట్, అన్ని షాప్లోనూ ఉంటుంది. ఇప్పుడైతే పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న చేసుకోండి. మనము నేనైతే టూ టంబ్లర్ తీసుకున్నాను రైస్ అయితే. టూ టంబ్లర్ తీసుకున్న తర్వాత మనం ఫోర్ టంబ్లర్ వాటర్ అయితే వేసుకోవాలి.
Three four four tumbler water అయితే వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత చూడండి, మనకు సాల్ట్ కింద తక్కువ అయితే సాల్ట్ వేసి కలుపుకోండి. కుక్ ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. కుక్కర్ మీద పెట్టుకోండి. కుక్కర్ టూ విజిల్ పెట్టుకోండి. విజిల్ వచ్చిన తర్వాత అయితే టమోటా రైస్ తయారైపోయింది. ఇదైతే పిల్లల లంచ్ బాక్స్కు చాలా బాగుంటుంది. టమోటా రైస్ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ రైస్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. టమోటా రైస్ పిల్లలు లంచ్ బాక్స్ కూడా ఇలా తయారు చేసుకోండి. సింపుల్ అండ్ టేస్ట్లీ మీరు ట్రై చేసి చూడండి. అయితే చాలా టేస్ట్గా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.